అర్థాలంకారాలలో ఒకటైన రూపకాలంకారం గురించి తెలుసుకుందాము. రూపకాలంకారం సారూప్యాన్ని అనుసరించి ఉపమేయ ఉపమానాలకు అభేదం చెప్పడం. ఉపమేయానికి ఉపమానానికి భేదమున్నా లేనట్లు చెప్పడం రూపకాలంకారం. ఉదాహరణకు, ఈమె ముఖచంద్రునిచే నేత్రానందం కలుగుతున్నది. పై ఉదాహరణలో ముఖం ఉపమేయం, చంద్రుడు ఉపమానం. ఉపమానం యొక్క చంద్రుని ధర్మమైన చల్లదనం, అందం ముఖమునందు ఆపాదించి ఈ రెండింటి మధ్య అభేదముందని చెప్పబడింది. ఇలా ఉపమేయమునందు ఉపమాన ధర్మాన్ని హృదయరంజకంగా ఆరోపించుటయే రూపకం. రూపకాలంకారానికి మరికొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తాడు. పై వాక్యంలో జ్ఞానమే జ్యోతిగా చెప్పబడింది. ఇందులో జ్ఞానం ఉపమేయం, జ్యోతి ఉపమానం. ఈ రెండింటికి భేదం లేనట్లుగా చెప్పబడింది. ఇట్లా అభేదం చెప్పడాన్నే రూపకాలంకారం అంటారు. నగరారణ్య హోరు నరుడి జీవన ఘోష. ఇందులో నగరం ఉపమేయం, అరణ్యం ఉపమానం. ఇక్కడ ఉపమేయమైన నగరానికి ఉపమానమైన అరణ్యానికి భేదం ఉన్నా లేనట్లు చెప్పబడటమే రూపకాలంకారం. ఇంకొన్ని ఉదాహరణలు చూద్దాం. మా గురువుగారి మాటలే వేదమంత్రాలు. నరసరాజు కీర్తి పాలసముద్రం. పిల్లల తేనె పలుకులు అందరికీ ఇష్టమే. లతాలలనలు రాజుపై కుసుమాక్షతలు చల్లారు. ఓ రాజా, నీ యశశ్చంద్రికలు దిగంతాలకు వ్యాపించాయి. బతుకాటలో గెలుపు ఓటములు సహజం. వానజాన చినుకు పూలను చల్లింది. నవ్వుల నావలో తుల్లుతూ పయనిస్తున్నాం. నగరం మహావృక్షం మీద ఎవరికి వారే ఏకాకి. ఈ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే. ఈమె యొక్క ముఖచంద్రునితో ఆనందం కలుగుతుంటే ఇక ఆ చంద్రునితో పనేమిటి? ఈమె అమృత సాగరాన ఉదయించిన అపరలక్ష్మి.